దీర్ఘకాలికంగా ఉన్న భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రామ స్థాయిలోని రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండల పరిధిలోని చెంబేడు గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడారు. గ్రామంలోని ప్రజలకు చెందిన రెవెన్యూ సంబంధిత సమస్యలపై రెవెన్యూ సదస్సులలో పరిష్కార దిశగా అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలు రెవెన్యూ సదస్సులను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, టీడీపీ మండల అధ్యక్షుడు సంచు కృష్ణయ్య, ఎంపీడీఓ ప్రమీలారాణి, నాయకులు పార్థసారథి, ఆయా శాఖల అధికారులు, టీడీపీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వచ్చే దిశగా మన ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకోవాలని చెప్పనేసి గుండ్ల ద్వారా అవి ఫ్లోరైడ్ ఎక్కువగా పెరగడం వల్ల అందరికీ కిడ్నీలు, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. కాబట్టి అన్ని అన్ని విధాల వైద్య సదుపాయాలు పొందుతున్నారు.
దాదాపు ముప్పై రోజుల వరకు రాష్ట్రం అంతటా అన్ని నియోజకవర్గాల్లో ప్రతి గ్రామంలోని ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో ఎలాంటి భూ సమస్యలున్నా అందరూ వచ్చి ఈ అధికారులు ఇక్కడికే వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏ భూ సమస్య ఉన్నా ఇక్కడికి వచ్చి పరిష్కారం చేసుకోవచ్చు. మీ అందరికీ తెలిసిన విషయమే, గత ప్రభుత్వం వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొచ్చి ఎవరికి ఏ భూమి చెందుతుందో తెలియని భయాందోళనలో ప్రజలందరినీ పెట్టారు. కానీ మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే రెండో సంతకాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు మీద సంతకం చేసి ప్రతి ఒక్కరికి తనున్నానని భరోసా కలిగించారు. అలాగే మా భూమి మా హక్కు అనే నినాదంతో land prohibition prohibition act two thousand twenty ఫోర్ని తీసుకొచ్చి మనకు భరోసా కల్పించిన నారా లోకేష్ బాబుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ గత ప్రభుత్వం వాళ్ళ వల్ల ఎన్నో ల్యాండ్ కబ్జాలు అయ్యాయి, రీసర్వే పేర్లు అంటూ ఎంత జనాలందరినీ ఇబ్బంది పెట్టడం జరిగింది. వీటన్నిటి నుంచి మన చంద్రబాబు నాయుడు గారు రక్షణ కల్పించడానికే ఈ రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం జరిగింది.
మీరెవరు ఆఫీసుల చుట్టూ తిరగకుండా దానివల్ల అంటే పరిష్కారం సరిగ్గా అవ్వట్లేదని మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క గ్రామంలో అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని పంపిస్తూ ఇక్కడే అందరి ముందే పరిష్కారం అయ్యేలాగా మీరు ఇవాళ ఇస్తే మీకు ఒక ఫార్టీ డేస్ ఫార్టీ ఫైవ్ డేస్లోనే పరిష్కారం చూపించే చూపించేలాగా అధికారులకి అలాగే మాకు కూడా సందేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన చెప్పిన మేరకు మేమందరం ఇక్కడికి వచ్చి ఈ రెవెన్యూ సదస్సుల్లో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అధికారుల ముందుకు తీసుకొచ్చి మీ పరిష్కారంని తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.